దురదృష్టవశాత్తు ఈ ప్రమాదం జరిగిందని, టపాసుల గోడౌన్ విషయంలో అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో అగ్ని ప్రమాదానికి గురైన టపాసుల గోడౌన్ ను పరిశీలించి బాధిత కుటుంబాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి పరిహారం అందేలా కృషి చేస్తామన్నారు.
పరిగెడుతూ లోపల చదువుకుంటుంది ఇప్పుడు పేలి డోర్ పేలిపోయి మంటలు అయి ప్రెషర్ పెరిగిపోయిందో అవును చెప్పారు సార్.
బాధాకరం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో టపాసుల గోడౌన్ దురదృష్టం ఆ యొక్క ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోవటం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే చుట్టూ ఇల్లు లేకుండా పోవటం అనేది చాలామందికి ప్రాణాలను కాపాడగలిగింది. టపాసుల గోడౌన్ల విషయంలో, అనుమతుల విషయంలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని గత అనేకేళ్లుగా అధికారులు చెప్తూ వస్తున్నాం. అధికారులు కూడా అన్నీ పరిశీలించి ఆ యొక్క అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ యొక్క టపాసుల గోడౌన్లో ఈ ప్రమాదం జరగటం మమ్మల్ని అందరినీ తీవ్రంగా బాధించింది. ఆ కుటుంబానికి తీవ్ర సంతాపం వ్యక్తం తెలియజేస్తూ వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ముగ్గురు, వారు కూడా కల్లూరుపల్లిలోనే నివాసం ఉంటూ ఉన్నారు. అటు రూరల్ డిఎస్పీ గారు, సిఐలు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క క్షణాల్లోనే విషయం తెలిసిన వెంటనే ఇక్కడ చేరుకున్నారు. అటు రెవెన్యూ అధికారులు కూడా రావటం జరిగింది. రెవెన్యూ అధికారులతో, ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఆ యొక్క కుటుంబానికి అండగా నిలిచేదానికి ఎలాంటి చర్యలు చేపట్టాలా అవన్నీ కూడా ఆలోచిస్తామని, ఏది ఏమైనా అధికారులందరూ కూడా మరోసారి ఆదేశాలు ఇస్తూ ఉన్నా, ఒకసారి అన్ని టపాసుల గోడౌన్లు కూడా పరిశీలించండి. అక్కడ వారు ఏదైతే చెప్పారో ఆ విధంగా ఏర్పాట్లు చేసి ఉన్నారా, అన్ని రకాల భద్ర భద్రతా చర్యలు చేపట్టి ఉన్నారా, వీటన్నిటి మీద కూడా ఒకసారి సమగ్రంగా విచారణ చేయాలని చెప్పని అందరిని కూడా కోరుతూ మరోసారి ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నాను.